Praja Pilupu న్యూస్ కి స్వాగతం. డిసెంబర్ ఇరవై ఆరున సిపిఐ జత జయంతి ఉత్సవాలను జయప్రదం చేయండి. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు పట్టణంలో సిపిఐ శత జయంతి ప్రచార జాతా ఘనంగా ప్రారంభమైంది. అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి జాతాను ప్రారంభించిన సిపిఐ నాయకులు డిసెంబర్ ఇరవై ఆరున జరగనున్న శత జయంతి ఉత్సవాలను విజయవంతం చేయాలని ప్రజలకు పిలుపునిచ్చారు.
జాతీయ కార్యవర్గ సభ్యురాలు పశ్య పద్మ మాట్లాడుతూ బాసర నుంచి ఖమ్మం వరకు నవంబర్ పదిహేను నుంచి ఇరవై నాలుగు వరకు సిపిఐ భారీ ప్రచార జాథా కొనసాగుతున్నదని తెలిపారు. పంతొమ్మిది వందల ఇరవై ఐదులో ఆవిర్భవించిన సిపిఐ స్వాతంత్ర సమరం నుంచి తెలంగాణ సాయుధ పోరాటం వరకు ప్రజా ఉద్యమాల్లో కీలక పాత్ర పోషించిందని గుర్తు చేశారు. కార్మిక, రైతు, గిరిజన హక్కుల కోసం పార్టీ చేసిన పోరాటాలు, భూ సంస్కరణలు, సమాచార హక్కు చట్టం, ఉపాధి హామీ పథకం వంటి అనేక ప్రజా సంస్కరణల్లో సిపిఐ ప్రత్యేక పాత్ర ఉందని నాయకులు తెలిపారు. ప్రస్తుత పరిస్థితుల్లో వామపక్ష బలపాటుని ప్రజాస్వామ్య పరిరక్షణకు అవసరమని వారు పేర్కొన్నారు. శతయంచి శత జయంతి ముగింపు సభకు ఖమ్మం నగరమే వేదిక కానున్నది. దేశవ్యాప్తంగా విదేశాల నుండి కూడా వేలాదిగా ప్రజలు, నాయకులు హాజరు కానున్నారు. ఈ కార్యక్రమంలో పశ్య పద్మ, ఏఐవైఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు వలీ ఉల్లి ఖాద్రి, తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం కోశాధికారి నరేంద్ర ప్రసాద్ పాల్గొన్నారు.
సోదరి సోదరీమణులారా, పంతొమ్మిది వందల తొంభైలో ఆర్థిక విధానాలు, నూతన ఆర్థిక విధానాల అమలు పేరుతో ఈ దేశంలో సాధించిన కష్టజీవుల ప్రయోజనాల కోసం సాధించిన చట్టాలన్నింటినీ తుంగలో తొక్కి ఈ రోజు కేంద్రంలో పాలన కొనసాగిస్తున్న బీజేపీ మొత్తంగా కష్టజీవులను, వారి సమస్యలను పట్టించుకునే దశలో లేదు. పేదరికం పెరిగింది ఈ పది సంవత్సరాల బీజేపీ పాలనలో. మొత్తం ప్రపంచ స్థాయిలోనే పేదరికంలో ఏ స్థానంలో మనం ఉన్నామో మనం గమనిస్తే, పాలకుల యొక్క పాలనా తీరు నిరుపేద ప్రజలను బాగు చేయటానికి కాదని, కేవలం నిరుపేద ప్రజల శ్రమను దోపిడీ చేసుకునే, నిరుపేద ప్రజల శ్రమతో ఏర్పాటైన సంపదను పూర్తిగా దోచుకునే కార్పొరేట్ కంపెనీలకు ఊడిగం చేస్తూ ప్రధానమంత్రి మోడీ గారు వారి ప్రయోజనాల కోసం పనిచేస్తా ఉన్నారు తప్ప, లక్షల కోట్ల రూపాయలను వారికి రైతులు ప్రకటించారు తప్ప రైతుల రుణాలు మాఫీ చేయమంటే చేయటానికి సిద్ధంగా లేరు. వ్యవసాయ కార్మికులకు, మహిళలకు ఎక్కువ సంఖ్యలో పెన్షన్లు ఇవ్వమని అడిగితే ఇవ్వటానికి సిద్ధంగా లేరు. ఇంటి స్థలాలు ఇంటి మీద ఒత్తిడి తీసుకొస్తే ఎలాంటి స్పందన లేకపోతే చండ్ర రాజేశ్వరరావు గారి నాయకత్వంలో లక్ష ఎకరాల భూమిని నిరుపేదలకు పంచిన ఘనత భారత కమ్యూనిస్టు పార్టీకి ఉంది. ఈ సందర్భంగా ఈ దేశంలో స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత ఉద్యోగ అవకాశాలు కల్పించాలి అని, అట్లాగే పని గంటలు ఖచ్చితంగా ఎనిమిది గంటల పని దినాన్ని అమలు చేయాలి అని, వ్యవసాయ కార్మికులకు, రైతులకు, కార్మికులకు ప్రత్యేకమైన సంఘాలను ఏర్పాటు చేసి వారి సమస్యల పరిష్కారానికి వాళ్ళనే సమీకరించి సంఘంగా ఏర్పాటు చేసి వాళ్ళని ఉద్యమాల పోరాటాల అగ్రభాగాన నిలిపింది భారత కమ్యూనిస్టు పార్టీ. ఈ రోజున కనీస వేతన చట్టం వచ్చిందంటే, సమాన పనికి సమాన వేతన చట్టం వచ్చిందంటే, మహిళలకు సంబంధించి అనేక చట్టాలు వచ్చాయి ఈ దేశంలో అంటే.